Patancheru నియోజకవర్గంలోని అమీన్పూర్ చెరువును కబ్జా కొరల్లో చిక్కుకుంది. చెరువును ఆక్రమించుకుని బహుళ అంతస్తుల భవనాలు నిర్మించారు. ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులే అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అమీన్పూర్ చెరువులో ఆక్రమణలను తొలగించి చెరువు కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. అమీన్పూర్ చెరువు నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పివి రావు అందిస్తారు.
మనం అమీన్పూర్ చెరువు దగ్గరకు వచ్చాం. అమీన్పూర్ చెరువు జీవ వైవిధ్యానికి ప్రతీకగా నిలిచిన ఈ చెరువు. ఈ పెద్ద చెరువు కూడా చుట్టూ నుండి ఎఫ్టీఎల్ మొత్తం కూడా ఆక్రమణకు గురై ఐదంతస్తుల భవనాలు వెలిశాయి. మనం చూసుకోవచ్చు ఉమ్మడి మెదక్ జిల్లాలో, అది ముఖ్యంగా హైదరాబాద్ మహానగరాన్ని ఆనుకున్నటువంటి పటాన్చెరు మండలం రుద్రారంలోని కోమటికుంట కావచ్చు, అదేవిధంగా రామచంద్రపురంలోని మండలంలో చెల్లికుంట కావచ్చు, వెల్దుర్తి మండలం కేంద్రంలోని చెరువులు కాలువలను కూడా ఆక్రమణకు గురయ్యి ఇదే తరహాలో అక్కడ భవనాలు వెంచర్లు కూడా వెలిశాయి. అదేవిధంగా చౌటుకూరు మండలం శివంపేటలో కూడా శివమ్మ చెరువు ఆనకట్ట ఆక్రమించేసుకుని ఒక వెంచర్నే వేసిన సందర్భంగా మనం చూడొచ్చు. అదేవిధంగా మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ సంగారెడ్డి పట్టణంలో ఉండే మహబూబ్ సాగర్ కూడా చాలా వరకు ఆక్రమణకు గురైంది. ఇప్పుడు మనం చూసినటువంటి చెరువు ఏదైతుందో ఈ చెరువు పెద్ద చెరువు, ఈ పెద్ద చెరువు అమీన్పూర్ చెరువు ఏదైతుందో పూర్తి స్థాయిలో ఎఫ్టీఎల్లో ఐదు అంతస్తుల భవనాలు మొదలుకొని పది ఇరవై అంతస్తుల భవనాలు కూడా వెలిసిన సందర్భాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఇదంతా కూడా జీవ వైవిధ్యానికి ప్రత్యేకంగా నిలిచిన చెరువు పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైంది. ఒకవైపు హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ నగర శివారును ఆనుకున్నటువంటి ఏదైతుందో ఆ శివారును ఆనుకున్నటువంటి ఈ యొక్క వీటి వైపు కూడా దృష్టి పెట్టాలని స్థానికులు కోరే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. స్థానికులు మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇక్కడ లోకల్గా ఉన్నారు, ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఏ విధంగా ఆక్రమణ గురైంది మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి మీరు ఏం హైడ్రాని ఏం కోరదలుచుకున్నారు మీరు?
అమీన్పూర్ చెరువు అయితే తొంభై మూడు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు సికం జాగా, మూడు వందల ఎనభై ఆరు ఎకరాలు పట్టా భూములు మొత్తం టోటల్ కలిపి. ఇందులో పట్టా భూములు కూడా కొన్ని ఉన్నాయి, ఏకపసల భూములు ఉన్నాయి. వాళ్ళు సాగు చెరువు నీళ్లు దిగినాక సాగు చేసుకుంటే వాళ్ళు వాళ్ళు తర్వాత లేవట్లు వేసుకొని ప్లాట్లు కూడా అమ్ముకున్నారు, అవి చేసుకున్నారు. కాకపోతే ఈ జీవ వైవిధ్యానికి సంబంధించిన చెరువు కాబట్టి మంచి పేరుగాంచిన చెరువు ఇది. పక్షులకు, జనాలకు, జంతువులకు నీళ్లు ఆహ్లాదకరంగా కనిపించే ఈ చెరువు మరి ఎన్నడూ ఈ పొల్యూషన్ మొత్తం ఇప్పుడైతే పొల్యూషన్ అయిపోయింది. వాటర్ తాగడానికి పనిచేయదు, ఏమిటికి పనిచేయదు అది. మరి ఈ నీళ్లు కూడా పొల్యూషన్ కాకుండా మన తూములు బంద్ చేసారు. నాలుగు తూములు ఉండే ఈ చెరువుకు, పెద్ద చెరువు. దీని కింద గొలుసుకట్టు చెరువు పదహారు చెరువులు ఉన్నాయి. పదహారు చెరువులకు లింక్ ఈ చెరువు నుంచి ఆ చెరువు, ఆ చెరువు నుంచి ఆ చెరువుకి ఇలా వెళ్ళేవాటి అన్నిట్లో ఆక్రమణలు అయినాయి. ప్రతి చెరువులో ఆక్రమణలు అయినాయి. గవర్నమెంట్ వాళ్ళు కూడా ముందుకు వస్తారు కాబట్టి ఈ చెరువుల ఆక్రమణలు కూడా ముందు చర్య తీసుకోవాలి, తొలగించాలి అటు కూడా.
మీరు చెప్పండి. మొత్తం మనం చూస్తాను హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో మొత్తం కూడా హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తూ మొత్తం ఏ అయితే చెరువులు ఆక్రమించుకొని ఏ అయితే నిర్మాణం చేసా కూల్చేస్తున్న నేపథ్యంలో ఇది పెద్ద చెరువు. ఈ చెరువు చుట్టూ కూడా కొన్ని కనీసం ఇరవై అంతస్తుల భవనాలు కూడా కట్టారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
కాకపోతే అన్నీ కూడా ఆక్యుపై చేసి కట్టారు, వాసన కూడా కడుతున్నారు. ఇవి ఏంటంటే నాలుగు వందల యాభై ఎకరాల వరకు నీళ్లు తోస్తుంది, పైనకి తోస్తుంది కాబట్టి తూములను కూడా ప్యాక్ చేశారు సార్. వాస్తవానికి ఇది ఇక్కడ కింద కాలువ ఉంది, ఒక పన్నెండు ఫీట్ల కాలువ ఉంటుంది సార్.
ఈ ఆదిత్య వాళ్ళు ఏం చేశారంటే మొత్తం కట్టను అక్కడ ఆఫ్ కాలువను ఆఫ్ చేసుకొని మొత్తం ప్యాక్ చేసేసి రేకులు వేసుకున్నారు వాళ్ళు. డిస్టెన్స్ కూడా లేదు సార్, వాళ్ళు ఒక బఫర్ జోన్ అనేది లేదు.
మరి ఇప్పుడు చూస్తా ఉన్నాం, వీరు చెప్పినట్టుగా అక్కడ బఫర్ జోన్లో మొత్తం చూసాము. ఇక్కడ మొత్తం ఆ నాళాలు మొత్తం కూడా మూసేశారు. ఇక్కడ తూములు మూసేసి ఇక్కడ పక్క నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఆ తూము కూడా మనకు కనిపించేటువంటి ఆ వెనకాల ట్యాంక్, ఈ చెట్లు వెనకాల తూము ఉంటుంది. ఆ తూమును కూడా మొత్తం మూసేశారు. మనతో పాటు ఇక్కడ అడ్వకేట్ మొదటి నుంచి కూడా ఈ చెరువుల సంరక్షణ కోసం న్యాయబద్ధంగా పోరాడుతున్నటువంటి కృష్ణ గారు, రవికృష్ణ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మరి అమీన్పూర్ చెరువు కూడా పూర్తిగా ఆక్రమణ, ఇంత మనం శంభునికుంట చూసాం, శంభునికుంట కూడా డెబ్బై శాతం పూర్తిగా ఆక్రమ ఆక్రమణకు గురైంది. ఇక్కడ కూడా మనం చూస్తే ఎత్తైన భవనాలు చుట్టూ నిర్మించబడ్డాయి. దీన్ని ఎలా చూస్తారు మీరు?
గత సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున నేను ఫస్ట్ టైం దీని ఈ ఇష్యూని నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. ఇట్లా అదిత్రి అనే ఒక నిర్మాణ సంస్థ ముప్పై తొమ్మిది ఫ్లోర్లు, నాలుగు సెల్లార్లు, టెన్ టవర్స్తోని డౌన్ స్ట్రీమ్లో ఒక్క ఇరిగేషన్ ఎన్ఓసి బేసస్ చేసుకొని ప్రీ లాంచ్ ఆఫర్తో అమ్ముతోంది. ఎక్స్కవేషన్ వర్క్ చేస్తుంది. ఎక్స్కవేషన్ చేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్ పర్మిషన్ కావాలి. వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ లేవు. అయినా కూడా వాళ్ళు చేస్తున్నారని చెప్పి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ వాల్టా యాక్ట్కి అధిపతి, ఆమె వాళ్ళే చర్యలు తీసుకోవాలి. కలెక్టర్కి వాల్టా యాక్ట్కి రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు అప్పట్లో. అయితే మొన్న రీసెంట్గా లాస్ట్ వీక్ హైడ్రా కమిషనర్ గారు రావడం జరిగింది. ఐజీ గారికి మొత్తం నేను చూపించాను. ఏడు తూములు ఉండాలి, రెండు ఇవి ఉండాలి, ఏమంటారు దాన్ని, అలుగులు, రెండు అలుగులు, ఏడు తూములు, వీటన్నిటిని కూడా నాశనం చేసేసారు. తూములన్నీ మూసారు.
హైదరాబాదు నగర శివార్లో ఉన్నటువంటి ఈ చెరువులను కూడా అరవై నుంచి డెబ్బై శాతం ఆక్రమణకు గురయ్యి ఎత్తైన భవనాలు కూడా నిర్మించబడ్డాయి. వీటన్నిటిని కూడా కూల్చివేయాలని, ఆ యొక్క చెరువులను కాపాడాలని స్థానికులు కోరే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో PV Rao, ten TV, Sangareddy నుంచి.